హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన వంకాయ నిల్వ పచ్చడి చేయమన్నారండి. చిన్న వంకాయలు తీసుకొచ్చారు, వీటితోటే చేస్తున్నాను. పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వంకాయలు నీళ్ళల్లో వేసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని కాసేపు ఆరనివ్వాలి. వంకాయలు ఆరేలోపు ఆవాలు మెంతులు తీసుకుని ఆవాల్ని మిక్సీ పట్టుకున్నాను. మెంతులు చాలా తక్కువ తీసుకుంటాం కాబట్టి మిక్సీ గిన్నెలో వేసినా కానీ నలగవని మా బాబు మెంతులు దంచుతున్నాడు. వంకాయలు బాగా ఆరిన తర్వాత పుచ్చులు లేకుండా చూసుకుని వంకాయని 4 ముక్కలుగా, అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు కందారు పోకుండా హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని వంకాయ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకుని కళాయి పెట్టుకుని 1 కప్పు పల్లి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకుని వంకాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. ఫుల్ వీడియో లింక్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరైనా ఆ వీడియో చూడాలనుకుంటే ఆ వీడియో కూడా చూడండి. వంకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 4 రెమ్మల కరివేపాకు, 4 కట్ చేసుకుని ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ వంకాయ నిల్వ పచ్చడి చేసిన రోజు మేము పూజ చేసుకున్నామండి. ఆ రోజు వెల్లుల్లి తినమని చెప్పేసి వెల్లుల్లి అయితే వేయలేదు. మీరు 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కల్లోకి 2 స్పూన్ల ఆవు పిండి వేసుకోవాలి. నేను ఏ స్పూన్తో వేస్తున్నానో కూడా చూసుకోండి. హాఫ్ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఎప్పుడు తక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నట్లయితే చేదు వచ్చేస్తుంది. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్ల కారం వేసుకున్నాను. సాల్ట్ ఎందుకు తక్కువ వేసుకున్నానంటే ముందే మనం వంకాయ ముక్కల్లోకి సాల్ట్ వేసి కలుపుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద నిమ్మకాయలు తీసుకుని కట్ చేసుకుని నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. నేను పావు కిలో వంకాయలకి కొలత చూపించాను కదండి. మీరు కేజీ వంకాయలు తీసుకున్నారనుకోండి, దాన్ని బట్టి కొలత చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ముందే తాలింపు పెట్టుకున్న ఆయిల్ చల్లారిపోయి ఉంటుంది. ఆయిల్ అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ తక్కువైనట్లయితే మీరు ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. మూడవ రోజు ఈ పచ్చడి టేస్ట్ చేసుకోవాలండి. మేమైతే ఆ రోజే తినేసాము. వేడివేడి అన్నంలోకి ఈ వంకాయ నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి.